ఫ్రెండ్స్, ఈ వీడియో పొదుపు చేయాలి, సంపాదించాలి, ఎలా సంపాదించాలి, మనం పెట్టే పెట్టుబడులు ఏవి మంచిది, ఏవి మంచిది కాదు, ఈ అనే కన్ఫ్యూజ్ మన మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. అందరిలాగా మనం కూడా పెట్టుబడి పెట్టి సంపాదిస్తే బాగుపడతాం కదా, అప్పుడు పెట్టుండొచ్చు కదా, ఇప్పుడు పెట్టుండొచ్చు కదా, దాంట్లో పెట్టుండొచ్చు కదా, దీంట్లో పెట్టి <laughs> అనుకుంటాం మనం అందరం కూడా. నేను అనుభవంతో చెప్తున్నాను, మధ్యతరగతి వాళ్ళు పెట్టుబడులు ఎందుకు పెట్టి సక్సెస్ కాలేకపోతున్నారంటే మనకి సంపాదన తక్కువ, అవునా, ఖర్చులు ఎక్కువ. ఇలాంటి సందర్భంలో మనము పొదుపు గల్లాలతో మాట్లాడి 1,00,000 రూపాయలు జీతం వచ్చే ఎంప్లాయీతో మన స్నేహం చేసి, అతన్ని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాను, ఆ రోజు నేను 1000 రూపాయలు పెడితే ఈరోజు 1,00,000 రూపాయలు అయింది అంటాడు. మనకు ఆశ కలిగిద్ది, ఓయేమో మనం కూడా 1000 రూపాయలు పెట్టుకుంటే మనం ఈ రోజు 1,00,000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళం కదండి. ఆయన ఎప్పుడు పెట్టాడు? 20 సంవత్సరాల క్రితమో, 25 సంవత్సరాల క్రితమో, 30 సంవత్సరాల క్రితం పెట్టాడు. మరి పెట్టి ఆ డబ్బుని అతను తిరిగి ఆశించలా, ఎందుకంటే అతనికి అవసరం లేదు. అతని దగ్గర వచ్చే జీతంలో ఆ రోజు అతనికి జీతం 10,000 15,000 వచ్చి ఉంటుంది ఆ పెట్టుబడి పెట్టిన వాళ్ళు. ఆ 1000 రూపాయలు అనేది అతనికి ఎక్స్ట్రాగా మిగిలిన మనీ దాని రెగ్యులర్ అని పెట్టాడు. అతనికి ఒక భద్రత, ఉద్యోగ భద్రత ఉంది, అతనికి ఒక అవగాహన ఉంది, అతనికి ఒక ప్లానింగ్ ఉంది, ప్రతి నెల ఇన్కమ్ వస్తుంది. కానీ మనకు అట్ట కాదు కదా. మనం ఏమంటారు, డైలీ లేబర్ అంటే ఏ రోజుకు ఆ రోజు పని చేసుకోవటం, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు. పర్మనెంట్ ఇన్కమ్ అనేది మనకు ఉండదు. ఎందుకంటే ఇవాళ ఒక షాప్లో మనం బాగా సక్సెస్ అయ్యి ఒక షాప్ రన్ చేసేటప్పుడు ఆ షాప్ ఓనర్ షాప్ ఖాళీ చేయమంటాడు. అప్పుడు నువ్వు నష్టపోతావు. ఎట్ట నష్టపోతావు? మళ్ళా షాప్ తిరిగేదాకా 5-6 నెలలు ఖాళీగా ఉండాలి. మళ్ళా పెట్టే సెంటర్లో నువ్వు సక్సెస్ అవుతావు లేదో తెలియదు. ఇలాంటి టైంలో నువ్వు పెట్టుబడి పెట్టిన డబ్బులు తీసుకోవాలంటే అప్పుడు అక్కడ మార్కెట్ పడిపోయి ఉంటుంది, అప్పుడు నువ్వు నష్టపోతావు అవి తీసుకోవాలంటే. ఉదాహరణకు నేనేం చేశానంటే, నా చిన్నతనంలో మా అమ్మ మిషన్ కుట్టేది, ఒక్కడనే కొడుకుని. నేను స్కూల్ మానుకున్నా, ఏం చేయాలో నాకు అర్థం కాదు. అన్నింటి లెక్కలేస్తా, అప్పుడు కూడా లెక్కలేస్తా అలవాటు ఉంది నాకు. మా అమ్మ మిషన్ కుట్టిన డబ్బులు రోజుకి వచ్చేసి ఆ రోజుల్లో 20 రూపాయలు 30 రూపాయలు కుట్టేది. అంటే ఒక జాకెట్ కుడితే లైనింగ్ జాకెట్ అయితే 4.5 రూపాయి, మామూలు జాకెట్ అయితే 2.25 2 రూపాయలు. అట్లా రోజుకి 10 జాకెట్లు కుట్టేది. అంటే 20 నుంచి 25 30 రూపాయలు దాకా కుట్టిద్ది మా అమ్మ. అంటే నెలకెంత 900. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటాం కాబట్టి తిండి వాళ్ళు పెట్టేవాళ్ళు. నేను స్కూల్ మానుకున్న తర్వాత హెమ్మింగ్ చేస్తూ ఉండేవాడిని. ఈ వచ్చిన డబ్బులు మా అమ్మ నా చేతికి ఇచ్చేది. ఆ రోజుల్లో నేను ఈ పెట్టుబడుల గురించి బాగా ఎక్కువ ఆలోచన చేసేవాడిని. ఈ పుస్తకాలు చదవటము, న్యూస్ పేపర్లు రావటం, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. పొదుపు గురించి తెలుసు నాకు, కానీ సంపాదించడం తెలియదు. అంటే తల్లి ఇచ్చిన సంపాదనని తీసుకుపోయి ఆ పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ 1000 రూపాయలు డిపాజిట్ చేశాను. ఆ రోజుల్లో 6.5 సంవత్సరాలు డబుల్ అయ్యేది. ఎప్పుడు 1989 నుంచే నేను డిపాజిట్లు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. 88, 89 నుంచే, ఒక సంవత్సరం అటు ఇటు సరిగ్గా గుర్తులేదు. ఆర్డీలు కట్టేవాడు, నెల నెల 50 రూపాయలు ఆర్డీ.
ఇట్లా పొదుపులు అన్నీ తెలుసుకున్నా. ఆ తర్వాత బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి 1989లో సింగరాయకొండలోనే నేను పీటీపీ కంపెనీలో చిన్న జాబ్, నెలకు 450 రూపాయలు, రోజుకు 15 రూపాయలు జీతం. ఓటీ చేసి ఎక్స్ట్రా ఓటీ చేస్తే గంటకి రూపాయిన్నర 3 రూపాయలు ఇచ్చేవాళ్ళు గంటకి. అంటే ఎక్స్ట్రా డ్యూటీ చేస్తే. ఒక 3 నెలలు జాబ్ చేస్తా అప్పుడు బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి, అప్పుడు 20 రూపాయల బ్యాంక్ అకౌంట్, సేవింగ్ అకౌంట్. సంపాదించడం తక్కువ, అట్లా తెలియలేదు నాకు. పొదుపు చేసే ఆలోచనలు ఎక్కువ. అప్పుడు ప్రయోజనం ఏమని చెప్పండి? మా అమ్మ సంపాదించిన డబ్బులు, మా అమ్మ ఇచ్చిన డబ్బులు ఆ పోస్ట్ ఆఫీసులో ఆడ ఈడ పొదుపు చేసేంతవరకు ఓకే. వయసు పెరుగుతుంది, అలవాట్లు కూడా ఫ్రెండ్స్ అని, పని చేయని వాడికి ఏముంది, ఏదో గాలి అలవాట్లు అవుతాయి. సిగరెట్టు, కిల్లి, కిల్లీలని అవి వేసుకునేవాడిని. సిగరెట్ అంటే తక్కువే కానీ కిల్లీలు ఎక్కువ వాడేవాడిని. టీ ఖర్చులు అవి ఉంటాయి కదా. ఇంకా అమ్మ ఇచ్చే డబ్బులు సరిపోలేదు నాకు. ఇంకేం చేశాను నేను, ఈ పొదుపు చేసిన డబ్బులు బయటికి తీయాలి. ఎట తీయాలి? పోస్ట్ ఆఫీసులో డబ్బులు 6.5 సంవత్సరం డబ్బులు పూర్తి అయ్యేదాకా గిజగిజ కొట్టుకున్నాయి, తీయటానికి కుదరదు. అప్పుడు ఆ రూల్స్ ఉంది. ఇప్పుడు రద్దు చేసుకునే ఛాన్స్ ఇప్పుడు ఇచ్చారు, అప్పుడు లేదు. బ్యాంకులో అయితే క్లోజ్ చేసుకోవచ్చు కొంత నష్టంతో. అప్పుడు మీకు అర్థమైందా? పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తే వచ్చే ఇబ్బంది ఏంది, బ్యాంకులో చేస్తే లాభం ఏంది? ఆ పోస్ట్ ఆఫీస్లో నేను డిపాజిట్ చేయటం వల్ల ఆ డబ్బులు తీసుకోవడానికి నాకు ఉపయోగం రాక నేను ఫైనాన్స్లో అప్పు తీసుకున్న డబ్బులు. ఫైనాన్స్లో నేను పోస్ట్ ఆఫీస్లో నాకు 25,000 ఉంటే ఆ రోజుల్లో 20,000, అప్పుడు కాస్త అప్పుడు కాస్త 20,000 ఎంత ఉండే. ఫైనాన్స్లో నేను 5,000 తీసుకున్నా. ఈ 5,000 ఫైనాన్స్ నేను ఆ పోస్ట్ ఆఫీస్ డబ్బులు మెచ్యూరిటీ వచ్చే లోపల 5 రూపాయలు వడ్డీ లెక్కన 5,000కి ఎంత అయిందో చూడండి. అంటే వాళ్ళకి డైలీ కట్టాలి మనం. 500 కట్ చేసుకొని ఇస్తారు. 100 రోజులకు ఒకసారి 500 లెక్కన ఆ వడ్డీ ఎంత కట్టాను, ఆ డబ్బులు పూర్తిగా బయటకు వచ్చేసరికి అంటే అప్పుడు 2 సంవత్సరాలు పూర్తయింది నేను వేసుకొని. ఇంకా నాకు వచ్చే 25,000 మీద ఇక్కడ కట్టిన వడ్డీ దాదాపు ఎక్కువ, అసలు పోయినాయి ఇవి పోయినాయి. అంటే దీర్ఘకాలిక పెట్టుబడులు అలా ఉంటాయని చెప్తున్నా. అంటే మన అవసరానికి రావు కొన్ని కొన్ని. ఈ షేర్ మార్కెట్లో అయినా అవసరానికి తీసుకోవాలంటే రావు. బ్యాంక్ అనుకో నేను క్లోజ్ చేసుకునేవాడిని, నాకు అక్కడ వడ్డీ ఆ వడ్డీకి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది బ్యాంకీకి దానికి ఇటుకుండే విధానం. బ్యాంకీ అంటే మినిమము నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తీసుకోవచ్చు. సేవింగ్ అకౌంట్లో వేసుకున్నా కానీ, లేకపోతే డిపాజిట్ చేసుకున్నా క్లోజ్ చేసుకోవచ్చు, 1 ఇయర్ డిపాజిట్ చేసుకొని. కాకపోతే వడ్డీలో కొంత కోత పడుద్ది అంతే. నేను ఒకసారి ఎట్నే 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేసి అర్జెంట్ ఇంకొక నెల టైం ఉందనగా బ్యాంకీలో దేనికి అమ్మాయి మ్యారేజ్ టైంలో ఎప్పుడో క్లోజ్ చేశా. క్లోజ్ చేస్తే ఇంకొక ఎంత ఒక నెల రోజుల టైం 2,000 రూపాయలు వడ్డీ కట్టేది, వచ్చే వడ్డీలో 2,000 కట్టేది. అయినా మన అసల్లో నష్టమేం వల్ల వచ్చే వడ్డీలోనే పోయింది. కొన్ని కొన్ని పెట్టుబడులు అలా ఉంటాయి. అలాగే సంపాదన మనకు రాకుండా పొదుపు గురించి ఆలోచన చేస్తే వ్యర్థం.
నువ్వు సంపాదించు, బాగా సంపాదించి నీ ఖర్చులు పోని మిగిలే ఎంత డబ్బు ఉందో ఆ డబ్బు నువ్వేం చేయాలో అర్థం కానప్పుడు అప్పుడు నువ్వు ఇట్లా కొద్ది కొద్దిగా అమౌంట్ ఇట్లా వాటిలో షేర్స్లో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టుకోవటము. అంటే ఈ దీర్ఘకాలిక పెట్టుబడులు అంటారు, ఒకసారిగా లాభాలు రావు, మధ్యలో తీస్తే పోతాయి డబ్బులు, ఒకసారి వస్తాయి ఒకసారి పోతాయి. అట్లా వాటిలో పెట్టుకోండి. అంటే మీకు ఆ డబ్బులు అవసరం లేదన్నప్పుడు సక్సెస్ అయింది. అదే కాదు, ఒక స్థలం కొన్నారు, అప్పు చేసి కొనొద్దు. ఎందుకంటే ఇప్పుడు స్థలాలు ఎలా ఉన్నాయి, ఇంతకుముందు వ్యాపారం కింద స్థలం కొనుక్కుంటే అమ్మంటే చేయమారుతుంది. ఇప్పుడు అట్ట కాదు. ఇప్పుడు రేట్లు, ఈ మధ్యవర్తులు తినే రేట్లు, ఈ చేతులు మారే రేట్లు మొత్తం అసలు పెట్టుబడిదారుడు రైతు ఆ భూమి అతని దగ్గర ఎక్కువ పెట్టి వ్యాపారస్తుడు కొంటున్నాడు. వాళ్ళు వ్యాపారస్తుల పోటీ ఎక్కువై, అంటే జనరల్గా అది 50 లక్షల ఎకరా భూమి అమ్మిద్ది అనుకో, వీళ్ళు పోటీ పడి కోటి రూపాయలు పెట్టుకొని దాంట్లో ఇంకా ఫిక్స్డ్ రేట్లు పెట్టుకొని కూర్చుంటున్నారు. ఇది అమ్మిన కాడకు పోయింది. ఇంతకుముందు ఏంటంటే వెంచర్ పెట్టంగానే ఒక నెలలో సేల్ అయిపోయాయి ప్లాట్లు మొత్తం. ఎందుకంటే వ్యాపారస్తులు అందరూ కొనేవాళ్ళు, వాళ్ళ చేతులు మార్చుకునేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, అసలు పెట్టుబడిదారుడే పెట్టుకున్న అతనే సైలెంట్గా కూర్చొని నేను ఇది అమ్ముకొని తొందరపడి అమ్ముకొని మళ్ళీ ఇంకోసారి కొంటాం. ఎందుకంటే ఒకేసారి రేటు వీళ్ళందరూ మధ్యవర్తులు తినే రేటు, వ్యాపారస్తులు తినే రేటు, బ్రోకర్ తినే రేటు, ఇవన్నీ కూడా ఆ పెట్టుబడి అతను ఎక్కువ పెట్టి కొనుక్కున్నాడు కాబట్టి అతను నిదానంగా అమ్ముకుంటున్నాడు ప్లాట్లు. అతను రేటు ఎక్కువ మేరకు ఏమైంది, నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటేనే స్థలం కొనుక్కో, అది నీకు అనుకూలమైన ప్రదేశం లేదని. వ్యాపారం కోసం కొనుక్కునే రోజులు పోయినాయి ఇప్పుడు. ఎందుకంటే వ్యాపారాల చేతులు అయితే మారటంలా స్థలాల విషయంలో. అటు సమయంలో నువ్వు తీసుకుపోయి ఏం చేస్తావు, ఇది ఏదో డబ్బులు ఆదాయం వస్తుందని చెప్పి పెడతావు పెట్టుబడి. పెట్టుబడి పెడితే నీకు అది అప్పు చేసి పెడతావు, అది పెరగదు రేటు. ఎందుకంటే నేను ఒక స్థలం కొన్నా, ఆ స్థలం కొంటే 12.5 సంవత్సరం దాకా అది అసలు మార్కెట్ రాలా. అది నేను అప్పు చేసింటే నా పరిస్థితి ఏంది, నేను 2,30,000 కొంటే 12.5 సంవత్సరాల తర్వాత 4,75,000 అమ్మా 12.5 సంవత్సరం తర్వాత. అదే నేను కానీ అప్పు చేసి ఆ 2,30,000లో నేను ఏదో చేయి మార్చుకుందాం 10 రూపాయలు వస్తాయని నా దగ్గర 1 లక్ష ఉంటే ఇంకొక 1,30,000 నా దగ్గర ఉండే 1 లక్ష మినిమం 1 లక్ష నేను అప్పు తెచ్చుకుని సగం డబ్బులు నాకు పెట్టి సగం అప్పు తెచ్చుకున్నాను అనుకో, ఆ 1,00,000 రూపాయలకి నేను రూపాయిన్నర వడ్డీ లెక్కన సంవత్సరానికి ఎంత కట్టాలి, లక్షకి నెలకు 1,500 లెక్కన సంవత్సరానికి 18,000, 10 సంవత్సరాలకు బారు వడ్డీ వేసుకోండి 1,80,000, 12 సంవత్సరాలు 36 అంటే 2,16,000 చక్ర వడ్డీ పెడితే మళ్ళీ ఇటుకి అంటే మినిమం 3.5 లక్ష కట్టాలి. 3.5 అంటే నా 3.5 లక్ష వడ్డీకి కట్టాలి. 3.5 లక్షకి నేను అక్కడ ఎంత అమ్ముడు పోయింది, అది నేను తెచ్చుకున్నప్పుకి 4,75,000 అమ్ముడు పోయింది. అంటే నా అసలు ఎంత, దాంట్లో లక్ష, లక్ష పక్కన తెచ్చుకున్న డబ్బులకు వడ్డీ 1,30,000 నా అసలు, లక్ష అప్పు తెచ్చుకున్నా అంటే అప్పు తెచ్చుకున్న దాని మీద నా డబ్బులు ఎక్కువ ఉన్నాయి. అది ఎంత అమ్ముడు పోయింది, 4,75,000 పోయింది. నేను పక్కన తెచ్చుకున్న అప్పుకి లక్షకి దాదాపు 2 లక్షలు వడ్డీ వచ్చింది. అంటే 3.5 లక్షలు వచ్చింది వడ్డీతో సహా. 3.5 లక్ష ప్లస్ నా యొక్క 1,30,000 అప్పటికెంత 3,80,000, 4,80,000 అంటే కరెక్ట్గా నీ డబ్బులు కూడా దాంట్లోకి వెళ్ళిపోయినాయి. లేకపోతే నీ అసలే నీకు వచ్చింది, ఇక నీ అసలు వడ్డీయే రాలా, అంతే కదా. నీ అసలే నీకు వచ్చింది అక్కడ 1,00,000, నీకు మిగతా అన్ని వడ్డీ కింద, అక్కడ వచ్చిన ఆదాయం వడ్డీ కింద వెళ్ళిపోయింది. కానీ ఎవరు బాగుపడుతున్నారు ఇక్కడ? మీరు గమనించారా ఎవరు బాగుపడుతున్నారు? మీకు స్థలం ఇప్పించిన మధ్యవర్తి, పెట్టుబడి లేకుండా వ్యాపారం చేసిన మధ్యవర్తి మాత్రమే బాగుపడుతున్నాడు, లేకపోతే ఆ వెంచరేసిన వ్యక్తి బాగుపడుతున్నాడు. సొంత క్యాష్ పెట్టుకున్న నీకు వచ్చేది అక్కడ ఎంత వడ్డీ వస్తుంది? మళ్ళా నువ్వు అమ్మినప్పుడు కూడా మళ్ళా మధ్యవర్తే బాగుపడ్డాడు. అమ్మంలో రేటు పెరిగింది. ఎట్ట పెరిగింది? ముగ్గురు కలిసి కొనుక్కున్నారు మధ్యవర్తులు, అంటే వ్యాపారస్తులు, అంటే వాళ్ళు బ్రోకర్లే వ్యాపారం పెట్టుబడి కింద పెట్టుకొని చేసుకుంటారు అనమాట. వాళ్ళు ముగ్గురు కలిసి ఎంత అమ్మారు? మా దగ్గర 32,000కి ఒక గది కొని వాళ్ళు 42,000కి 3 నెలలు అమ్ముకున్నారు. అంటే నాకు 12.5 సంవత్సరానికి వచ్చిన అమౌంట్ వాళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడికి 100 రోజుల్లో వాళ్ళు చూశారు. మళ్ళీ కొన్నతనికి ఏం రాదు. మీరు గమనించారో లేదో, ఓయమ్మో నేను అలా అప్పుడు అమ్మితే ఇప్పుడు ఎంత రేటు పెరిగింది, ఈ లోపల ఎంతమంది మధ్యవర్తులు చేతులు మారి ఉంటాయి, ఎంతమంది మధ్యవర్తులు తిని ఉంటారు, ఒకసారి ఆలోచన చేశారా? ఈ పెట్టుబడులు అలా ఉంటాయి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటంటే, మీ సంపాదన వస్తుంటే మీకు మిగలా ఉన్న డబ్బులతో మీరు ఏ వ్యాపారం చేసినా సక్సెస్ అవుతారు. మనకు అవసరం ఇది రావాలి, మనం తినాలని కానీ ఏ పెట్టుబడి పెట్టినా మనం సక్సెస్ కాము. ఎందుకంటే మనకు పక్కన అప్పుడు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ఆ భయం ఎక్కువ ఉంటుంది. ఆ భయంలో రేటు తగ్గించి అమ్ముతాం, మధ్యలో అతను ప్రెషర్ చేయొచ్చు, ఒక్కోసారి నష్టపోతాం చాలా భారీ ఎత్తున, ఒక్కోసారి నష్టపోకపోయినా అసలు అయింది. ఇలా ఉంటుందన్నమాట మనం దీర్ఘకాలిక పెట్టుబడులు పెడితే. అలాగే బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటే మనకు కాకపోతే వడ్డీ తక్కువ వస్తుంది, కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. నేను బ్యాంకులో డబ్బులు తీసుకొచ్చి అగ్రిగోల్డ్ అందరూ కడుతున్నారని చెప్పి 1,00,000 రూపాయలు కట్టా. అది పోయినాయి, మొత్తం 1,00,000 రూపాయలు పోయినాయి 2011లో కట్టా. అదే బ్యాంకులో నా డబ్బులు అట్టనే 1,00,000 రూపాయలు ఉన్నట్టయితే బ్యాంకీ లెక్కలు చూసుకున్నా కూడా ఈరోజు నాకు ఈ 15 సంవత్సరాల్లో ఇంచుమించుగా 1,270,000 అంత అయ్యిండేది, 2,60,000 అసలు కొసలు మొత్తం పోయినాయి. ఇప్పుడు మనం సంపాదన సక్రమంగా లేకుండా ఏ వ్యాపారం చేసినా నాలాగే అయింది పరిస్థితి. మీకు ఇన్కమ్ ఎక్కువ వచ్చి ఏం చేయాలో అర్థం కానప్పుడు మీరు పెట్టుబడులు పెట్టుకోండి, ఏం కాదు. దేంట్లో పెట్టుబడి ఆలోచన చేసి పెట్టుకోండి. అది కూడా రియల్ ఎస్టేట్లో ఎంత వడ్డీ వస్తుంది, షేర్ మార్కెట్లో ఎంత వడ్డీ వస్తుంది, ఎన్ని సంవత్సరాలకి అది వస్తుందని అన్నీ కనుక్కోండి, వినండి. ఆ తర్వాత డిపాజిట్ చేసుకుంటే సేఫ్టీయా? Deposit safety. అది పోస్ట్ ఆఫీస్లో చేసుకుంటే కొంచెం రిస్క్గా ఉంటుంది. సొమ్ము భద్రం, భవిష్యత్తు బంగారమే. కానీ అక్కడ మనకి ఎమ్మంటే డబ్బులు ఇవ్వరు పోస్ట్ ఆఫీస్లో. అక్కడ పోయేవాళ్ళు ఒక ఏజెంట్ని పట్టుకోవాలి, కాగితాలు రాయాలి, ఇవాళ డబ్బులు లేవు రానాడు, ఇవాళ డబ్బులు లేవు రేపు రమ్మంటారు, రేపు పోతే ఎల్లుండి రమ్మంటారు, ఎల్లుండి పోతే ఒక 5-6 రోజులు తిప్పుతారు. నాకు దాంట్లో కూడా అనుభవం ఉంది పోస్ట్ ఆఫీస్లో కూడా. పోస్ట్ ఆఫీస్లో డబ్బులు మీకు ప్రాణాపాయ పరిస్థితులు కానీ అత్యవసరాల్లో ఈ డబ్బు తొందరగా బయటకు తీయడం కష్టం.
ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం అది లేట్గా ఉండదు. వాళ్ళ దగ్గరికి డబ్బులు వస్తేనే ఇస్తారు. అంతేగాని మన బ్యాంకులో మాదిరిగా ఇక్కడ లేకపోతే బ్యాంకులో అయితే అడ్జస్ట్మెంట్ చేసి 3 గంటల లోపల 2 గంటల లోపల ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అట్ట కాదు. మనలాంటి వాళ్ళు ఎవరైనా కడితేనే అక్కడ ఆ డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తారు. ఎందుకంటే ఒక వృద్ధురాలు నేను దాదాపు వారం 10 రోజులు తిరిగింది. ఆమెకు ఎంతో ఒక 5 లక్షలు 6 లక్షలు ఏదో అవసరానికి ఆమె డిపాజిట్ టైం అయిపోయి తీసుకుంటే నేను అక్కడికి ఏదో పని మీద పోతే ఆమె రోజు తిరుగుతుంది. డబ్బు మా నువ్వు ఎన్ని రోజులు తిరిగినా మాకు ఇక్కడ ఎవరైనా డబ్బులు కడితేనే మీకు ఇస్తాం, కావాలంటే రోజు కాస్త లెక్క తీసుకుపోమన్నారు. అది పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు ఆలోచన చేసుకోండి. కానీ డబ్బులు ఎక్కడ పోవు పోస్ట్ ఆఫీస్లో అయినా, కాకపోతే కొంచెం మనం వచ్చే అవసరానికి రావు. అది నా అనుభవం చదువుతున్నా. తర్వాత వచ్చి బ్యాంక్ అయితే నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాయి డబ్బులు. పాస్బుక్లు వేసుకున్నా కూడా కొన్ని కొన్ని అకౌంట్లు ఉంటాయి. ఆ అకౌంట్లో బుక్ మీద డబ్బులు కూడా వడ్డీ వస్తాయి. జంబో అకౌంట్ అని చేశాను నేను బ్యాంకులో. 1,00,000 రూపాయల డబ్బులు అక్కడ ఉంటే మనకి డిపాజిట్కి ఎంత వస్తే అక్కడ వస్తుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. నేను ఒక బ్యాంకులో చేస్తే వాళ్ళు చెప్పారు ఇది పెట్టుబడులు ఇలా ఉంటాయి. మీకు ఆ డబ్బు అవసరం లేదు, మన భవిష్యత్తు అవసరాల కోసం మన పిల్లల కోసం అనుకున్నప్పుడు దీర్ఘకాలిక పెట్టుబడుల కింద పెట్టుకోండి. మీరు మళ్ళా మళ్ళాంటి మధ్యతరగతులకి ఎప్పుడు ఏ కష్టాలు వస్తాయో, ఎప్పుడు ఏ హాస్పిటల్ బిల్లులు కట్టాలో, ఎప్పుడు ఏ ఫంక్షన్లు వస్తాయో అనుకునే వాళ్ళకి అలా వాళ్ళు పెట్టినట్టు మనం పెడితే సక్సెస్ కావంటే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాము, ఫ్లాప్ అవుతాం. సంపాదన లేకుండా పొదుపు గురించి ఆలోచన చేయడం తప్పు. సంపాదన అప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కూడా తప్పే. సంపాదన ఉన్నోడు పొదుపు గురించి ఆలోచన చేస్తే సక్సెస్ అవుతాడు. సంపాదన లేనోడు పొదుపు గురించి ఆలోచన చేస్తే ఫ్లాప్ అవుతాడు. అలా ఉంటుందన్నమాట. నేను ఉన్న పొలం అమ్మి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్టు ఉంటుంది. మరి ఆలోచన మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు నా అనుభవాలు ఇవి ఆలోచన చేసుకొని పెట్టుకోండి. ఆ డబ్బుకి మనకి ఇప్పట్లో అవసరం లేదనుకుంటే పెట్టుబడి పెట్టు. మళ్ళీ మనకు అవసరం అనుకుంటే నేను చెప్పాను కదా, బ్యాంకులో అయితే తీసుకోవచ్చు. ఇంకా మిగతా వాటిలో తీసుకుంటే నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. మార్కెట్ హెచ్చుతగ్గులకు లోబడి ఉంటాయి కదా ఇవన్నీ. రియల్ ఎస్టేట్ కూడా అంతే. స్థలం నీకు అవసరమైతే అమ్ముకోలేవు. పోస్ట్ ఆఫీస్లో డబ్బులన్నా ఇప్పుడు మార్చారు సిస్టమ్. ఒక సంవత్సరం దాటిన తర్వాత కొంత పర్సంటేజ్ కట్ చేసుకుని మన డబ్బులు మనకి ఇస్తారు. కాకపోతే ఒక 2-3 రోజులు తిరగాలి. ఇది ఈ వీడియో యొక్క అవగాహన కోసం చేసిన వీడియో, నా అనుభవాలు జోడించి. మనం ఏ పని చేసినా ఏది చేసినా ఇది మళ్ళీ మనకి ఎమ్మటనే కావాలనుకునే పని అయితే అటు రిస్క్లో పెట్టద్దు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవాలనుకుంటే బ్యాంకీలే మేలు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్, ఉంటా.